కాదులే, వాళ్ళు ఎవరో ఏదో అన్నారు, ఇప్పుడు జాడించి పెట్టారు వచ్చారు.
ఇదంటే కొండమ్మ తల్లి గుడికి వచ్చాము, మీ విజయం అని వచ్చాను. మీ విశ్వాసం చేయాలి.
మా వృత్తి సేవ చేయటం అండి. అమ్మవారి సన్నిధిలో సేవకు వచ్చామండి మచిలీపట్నం నుంచి. బాబారావు గారు పిలిచారండి. ఆ పిలిస్తే ఆయన ద్వారాగా వచ్చామండి. సేవ చేసుకుంటా ఉంటామండి గుళ్ళలో.
ఇప్పుడు ఏంటి కార్యక్రమాలు?
ఇది ఇప్పుడు మార్చి పెండింగ్ ఆఖరు కదండి, అన్ని ఉండీలు చేస్తున్నారండి. దానికి పిలిచారండి, అందుకు వచ్చామండి. చక్కగా సేవ చేసి ఏ గుడికి ఆపిస్తే ఆ గుడికి సేవకు వెళ్ళి చేసి వెళ్తున్నామండి.
ఇంకేమన్నా
ఇంకేమీ లేవండి, అంతా బాగుంది.
అంత
అంతా ఉండి కౌంటింగ్ అంతా బాగుందండి.
గుండు గురించి గుడి గురించి.
గుడి చాలా ఫేమస్ అండి. ఆ గుడి బాగా చూసుకుంటుందండి. ఆ తల్లి అందరినీ బాగా చూస్తుందండి. బాగా ఫేమస్ అండి. అనుకున్న పని అంతా అవుతుందండి. అందరూ అనుకున్న పనులన్నీ అవుతాయండి.
నా పేరు ఆకు కొండలరావు అండి. కార్యనిర్వహణాధికారి, శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానం, వేమవరం గ్రామం, గుడ్లవల్లేరు మండలం. ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారు ఎంతో విశిష్టత కలిగిన అమ్మవారు. కృష్ణా జిల్లా నుండే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ అమ్మవారి దర్శనార్థమై భక్తులు వచ్చుట జరుగుతున్నది. అదేవిధంగా ఈ పరిసర గ్రామాల ఆరాధ్య దైవమైన శ్రీ కొండలమ్మ అమ్మవారు దర్శించి పూజా కార్యక్రమాలు చేసుకుని తదుపరి వారు వారి యొక్క కార్యక్రమాలను ప్రారంభించడం ఆచారంగా వచ్చడం జరుగుతుంది.
చూడండి పంచారు
అదేవిధంగా ఇక్కడ నూతనంగా వివాహం జరిగిన వారు కానీ, కొత్తగా వాహనాలు కొనుక్కున్న వారు కానీ ఈ దేవాలయం దగ్గరికి వచ్చి అమ్మవారి దర్శనానికి వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకుని తదుపరి ఎంతో లబ్ధి పొందుతున్నారు.
చూడండి.
అదేవిధంగా ఈ కృష్ణా జిల్లాలో రెండవ శక్తిపీఠంగా వెలసిన శ్రీ కొండలమ్మవారిని దర్శనం చేసుకోవడం ఎంతో మహద్భాగ్యం అని భక్తులు చెప్తా చూస్తున్నాము. ఈ యొక్క దేవాలయంలో ఉగాది, శ్రీరామనవమి, ఇతర పండుగలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది.
కొంచెం
ముఖ్యంగా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో 10 రోజులు కూడా వేలాది మంది భక్తులు వచ్చి శ్రీ అమ్మవారిని దర్శించి లక్షార్చన పూజా కార్యక్రమంలో, సరస్వతి పూజా కార్యక్రమంలో, చండీ హోమంలో, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వీక్షించుట జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్తీక ఈ దేవీ నవరాత్రులు సందర్భంలో దుర్గాష్టమి రోజున సుమారు 40,000 మందికి కూడా అన్న సమారాధన కూడా కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ దేవాలయంలో ఎంతో విశిష్టంగా జరుగుతుంది. అదే రోజు వివిధ మేళతాళాల నడుమున సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ గ్రామం పరిసర గ్రామాల్లో గ్రామోత్సవం కూడా అత్యంత వైభవంగా చుట్టుపక్కల గ్రామాల్లో శ్రీ అమ్మవారిని తిరిగి ఎంతో విశిష్టతగా ఎంతో ప్రాముఖ్యంగా జరుగుతుంది.
చుట్టుపక్కల.
అదేవిధంగా విజయదశమి రోజున కూడా ఈ అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మ దేవి నమః.